హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు డిన్నర్ చేశారా? ఏం కర్రీస్ వండుకున్నారు డిన్నర్ టైంలో? నేనైతే మధ్యాహ్నం చేసిన టమాటా రసం, బెండకాయ ఫ్రై ఉన్నది. అలాగే నిన్న సొరకాయ కర్రీ వండిన కదా పచ్చిమిర్చి కారం వేసి, అది ఉన్నది కొంచెం. పిల్లలకి ఇప్పుడు పాపడాలు ఏంపాలంట, అందుకని ఆయిల్ పెట్టినట్టు చూస్తున్నా, ఆయిల్ వేడవుతుంది. చూడండి మా కర్రీస్: టమాటా రసం, బెండకాయలు ఫ్రై, ఇది సొరకాయ కర్రీ, వేడి వేడి అన్నం. పాపడాలు ఏంపాలంట, ఇప్పుడు రసం ఉన్నది కదా అందుకనే పాపడాలు ఏంపాలంట. పాపడాలు చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ఇవి అప్పడాల కంటే ఇవే మంచి ఇష్టంగా తింటారు. అందుకే వాళ్ళు ఏంపన్నప్పుడు ఏంపుతున్నాం. పాపడాలు ఏంపడం అయిపోయింది. మస్తు రుచి ఉంటాయి ఇవి. అండి లంచ్ బాక్స్ పెడితే వెంటనే తీసుకొచ్చారు ఇంటికి. రేపు క్రిస్మస్ ప్రోగ్రామ్ ఉందని ఈరోజు డ్యాన్స్ ప్రోగ్రామ్ ప్రాక్టీస్ చేయించాలట, అందుకే లంచ్ చేయలేదు, ఇట్నే పట్టుకొచ్చారు. అయినా సూపర్ ఉన్నాయి. ఇందులో ఆనియన్ వేయలే, అందుకనే ఖరాబ్ కాలే. చేస్తున్నాం.